ఆయన వస్తున్నప్పుడు నువ్వు సిగ్గుపడే వ్యక్తిగా ఉండకూడదు. నీకు ప్రార్థన లేకపోతే, దేవుని యెడల సరైన భక్తి లేకపోతే సిగ్గుపడతావు. నటనా జీవితం నువ్వు చేస్తూ బ్రతుకుతున్నట్లయితే సిగ్గుపడతావు. పరిశుద్ధత లేకుండా జీవించినట్లయితే, విశ్వాసం కోల్పోయి బ్రతికినట్లయితే ఆయన చూడగానే సిగ్గుపడతావు, తలదించుకుంటావు. ఆయన ప్రత్యక్షమగునప్పుడు చిన్న పిల్లలారా, దైవజనుడైన అపోస్తలుడైన యోహాను చెప్తున్న ప్రసంగం ఏంటనగా, చిన్న పిల్లలారా, ఆత్మీయ జీవితంలో ఇంకా మీరు ఎదగకుండానే ఉన్నారు. చిన్నదానికి పెద్దదానికి పట్టించుకుంటూ ఎదుగుదల లేని క్రైస్తవులుగా ఉన్నారు. అటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నారు ఏంటనగా, చిన్న పిల్లలారా, పరిశుద్ధతలో ఎదుగుదల లేదు, కృపలో ఎదుగుదల లేదు, ఆత్మలో ఎదుగుదల లేదు, అన్నిట్లో చిన్న పిల్లలుగా మీరున్నారు. ఇక ప్రార్థన ఎలా చేయాలో తెలియట్లేదు, అభిషేకం ఎలా పొందుకోవాలో తెలియట్లేదు, దేవుని వాక్యం ఎలాగ దర్శిస్తుందో, ఎలాగ ముడుతుందో, ఎలాగ తాగుతుందో కూడా గ్రహింపు లేని స్థితిలో ఉన్నారు అనేక మంది. హల్లెలూయా. అందుకే చిన్న పిల్లలారా, ప్రైజ్ the lord. ఆయన ప్రత్యక్షమగునప్పుడు అనగా ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక, హల్లెలూయా చెప్పండి, ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యముగా ధైర్యము కలిగి ఉన్నట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి. మీరు ఆయన యందు నిలిచి ఉండండి, సిగ్గుపడకూడదు. ఇప్పుడే ఆయన ఎదుట మనం ఆయన ఎదుట నిలబడాలి. ప్రతి ఒక్కరూ క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలబడాల్సిందే. జాగ్రత్త దేవుని బిడ్డ. తిందాం, తాగుదాం, కుటుంబాన్ని పోషించుకుందాం, అక్కడ కష్టపడదాం, ఇక్కడ కష్టం, ఇదేనా నీ బ్రతుకు? ప్రార్థన ఉందా నీ జీవితంలో? దైవ సన్నిధికి వస్తున్నావా? ఉపవాసం ఉన్నావా? ఏం చేస్తున్నావు? ఎలా బ్రతుకుతున్నావు నీ బ్రతుకులో? అది ఒక బ్రతుకేనా? లోకం లోకం బ్రతుకుతుంది, నీవు బ్రతుకుతున్నావు. దేవుళ్ళలోకి వచ్చి అయ్యో ఈరోజు దేవుని సన్నిధికి నేను వెళ్ళలేదే, నేను ఉపవాసం ఉండలేకపోతున్నానే, ఆ బాధ, ఆ భయం, ఆ కలవరం నిన్ను వెంటాడట్లేదా? సిగ్గుపడే రోజు రాబోతుంది బిడ్డ. సంఘంలో వచ్చినంత మాత్రం కాదు, ప్రభు రాపోయిన వచ్చినప్పుడు, ప్రభు ప్రత్యక్షమగునప్పుడు, ఆయన ఆయన రాకడ యందు ఆయన ఎదురు నిలబడాలి మనం. నువ్వు నేను మనందరం నిలబడాలి. జాగ్రత్త. ప్రార్థనే లేదు, భక్తి లేదు, అభిషేకం రావట్లా, స్తోత్రం చెప్పలేకపోతున్నావు. స్తోత్రం రోషం ఉంటే సరిపోద్దా? లోకసభ రోషం, దేవుళ్ళ రోషం కలిగి జీవించు. దేవుళ్ళ రోషము కలిగి మనం బ్రతకాల. అదే దేవుడు కోరుచున్న విషయం. Praise the lord. నామకార్థ జీవితాలు విడిచిపెట్టండి. మనుషుల కొరకు కాదు మనం చేసే భక్తి, దేవుని కొరకు మనం చేయాలా.